పితృ దోషం ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు, అలాగే పితృ దోషం ఉన్నవాళ్లు వాటి నుండి ఎలా బయటపడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. జాతకంలో పితృదోషం ఉంటే జీవితంలో నిరంతరం అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. సంతానం కలగడంలో కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. వాటి నుంచి బయటపడేందుకు పితృదోషం రోజుల్లో కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. పితృదోషం ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు ఏమిటి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పితృదోషం ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు, అలాగే పితృదోషం ఉన్నవాళ్లు వాటి నుండి ఎలా బయటపడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతకంలో పితృదోషం ఉంటే జీవితంలో నిరంతరం అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. సంతానం కలగడంలో కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. వాటి నుంచి బయటపడేందుకు పితృదోషం రోజుల్లో కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. పితృదోషం ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు ఏమిటి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము గనుక ఆశుభకాలమని మన పూర్వీకుల విశ్వాసము. ఈ మహాలయ పక్షంలో ప్రతిదినమునుగాని ఒకనాడుగాని శ్రాద్ధము చేయవలెను. అట్లు చేసిన వారి ఇతరులు సంవత్సరము వరకును సంతృప్తులగుదురని స్కాంద పురాణంలో ఉంది. పితృదోషం దేవుళ్లను దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి మనం ప్రతిరోజు పూజ చేసినట్లే పూర్వీకుల ఆశీర్వాదము పొందడానికి శ్రాద్ధం, కర్మ, తర్పణం చేస్తారు. హిందూ మతంలో పూర్వీకులను దేవతలుగా భావిస్తారు. పూర్వీకులకు తర్పణం, పిండదానం, శ్రాద్ధం సరిగ్గా చేయకపోతే కుటుంబం పితృదోషముతో బాధపడుతుందని నమ్ముతారు. ఒక వ్యక్తి జన్మరాశిలో పితృదోషం ఉంటే అతని జీవితములో అనేక రకాల సమస్యలు రావడం ప్రారంభమవుతాయని చెబుతారు. పితృదోషం లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ దోషం ఉన్నప్పుడు వ్యక్తికి కనిపించే సంకేతాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి పితృదోషంతో బాధపడుతుంటే అతని వంశం ఎంత ప్రయత్నించినా ముందుకు సాగదు. అలాంటి వ్యక్తి సంతానం పొందడంలో ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. వారికి పుత్ర సంతానం కలగడం అనేది అసాధ్యముగా మారుతుంది. 2. ఇంట్లో రావి మొక్కను పెంచడం కూడా పితృదోషం లక్షణంగా పరిగణిస్తారు. ఇంటి ప్రాంగణంలో రావి మొక్కను పెంచడం సరికాదు. అది కూడా విరిగిన కుండలలో రావి మొక్క పెరగడం చెడు సంకేతంగా పరిగణించబడుతుంది. 3. ఒక వ్యక్తి కష్టపడి పనిచేసిన తరువాత కూడా ఉద్యోగం లేదా వ్యాపారం సమస్యలను ఎదుర్కొంటే అది పితృదోషానికి సంకేతంగా పరిగణిస్తారు. పితృదోషం ఉంటే జీవితంలో పురోగతి ఉండదు.
4. పిల్లలు నిరంతరం అనారోగ్యానికి గురి కావడం కూడా పితృదోషం మరొక చిహ్నంశగా భావిస్తారు. 5. ఎటువంటి కారణం లేకుండా కుటుంబ సభ్యుల మధ్య తరచుగా వివాదాలు రావడం కూడా ఈ దోషము ఉన్నది అనేందుకు సంకేతంగా భావించాలి. 6. జీవితంలో చిన్న చిన్న ప్రమాదాలు సర్వసాధారణం. కానీ ఈ ప్రమాదాలు ఎక్కువ సంఖ్యలో లేదా ఒకదాని తర్వాత ఒకటి జరిగితే అది పితృదోషానికి సంకేతంగా పరిగణించాలి. పితృదోషం నుండి విముక్తి పొందే మార్గాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పితృపక్షం సమయంలో వారి పేరు మీద ఆహారం, నీరు అందించాలి. పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి పితృపక్షం సమయంలో పిండదానం, తర్పణం, పూర్వీకుల శ్రాద్ధం చేయాలి. పితృపక్షం సమయంలో పూర్వీకుల పేరుతో దీపం వెలిగించాలి. పితృపక్షం సమయంలో పూర్వీకులు భూమికి వచ్చి వారి వారసులకు దీవెనలు ప్రసాదిస్తారని నమ్ముతారు. పితృపక్షం ఎప్పటినుంచి ప్రారంభం? భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి పితృపక్షం మొదలవుతుంది. 15 రోజుల పాటు కేవలం పితృదేవతలను సంతోషపెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేయాలి. వారి ఆశీర్వాదాలు పొందడం కోసం వారి పేరు మీద అన్నదానం చేయడం చాలా ఉత్తమం. సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2 వరకు కొనసాగుతుంది. భాద్రపద అమావాస్యతో పితృపక్షం ముగుస్తుంది. దీన్నే సర్వపితృ అమావాస్య అంటారు. హిందూమత విశ్వాసాల ప్రకారం ఈ సమయంలో పూర్వీకులకు సంబంధించిన పనులు చేయడం వల్ల జీవితంలో సౌభాగ్యం లభిస్తుంది. ఈ 15 రోజులు తర్పణం, శ్రాద్ధం, కర్మ చేయడం వల్ల పితృదేవతలకు సంతోషం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.